నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన అందరికీ ఇష్టమైన మాసాల్లో KarthikaMasam కూడా ఒకటి. KarthikaMasam వచ్చేసింది. కార్తీక మాసంలో పూజలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ రాసుల వారికి ఏ విధమైన పూజా విధానం ఉంటుంది, ఎవరు ఎక్కువగా జాగ్రత్త వహించాలి, ఈ విషయాలన్నీ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్, మనందరికీ సుపరిచితులే డాక్టర్ RB Sudha గారు. తనని అడిగి కార్తీక మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఇంకేమైనా సమాచారం కావాలి ఆధ్యాత్మికంగా కానీ లేదా జాతకపరంగా కానీ లైఫ్కి సంబంధించిన ఎటువంటి సమస్యలకి సంబంధించైనా కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. నమస్తే మేడం.
నమస్కారం అమ్మ.
ఇక KarthikaMasam చాలామందికి ఇష్టమైన మాసంలో ఇదొకటి.
అవును,
పెళ్ళిళ్ళు జరుగుతాయి, అలాగే చాలా శుభకార్యాలు, గృహప్రవేశాలు ఇవన్నీ చేసుకుంటారు.
శుభకార్యాలు
ఎందుకు ఈ మాసానికి ఇంతటి ప్రత్యేకత చెప్పండి?
తప్పక అందరికీ తెలిసిన విషయం, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, మన పెద్దలు కూడా చెప్పారు, అనాదిగా వస్తుంది. శివుడికి ఇష్టమైన ఒక మాసం అని చెప్పుకోవడం అనేది, అంటే శివుడిని పూజించడం, శివుడి పూజ అన్ని కార్యక్రమాలు చేయడం, శివుడిని తలుచుకోవడం ఈ మాసం అంతా మనం చేస్తాం. విశిష్టత ఏంటంటే శివుడికి కూడా ఇష్టమైన ఒక మాసం కింద మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అదొకటి కాకుండాను ఈ మాసంలో శుభకార్యాలు చాలా జరుగుతాయి. మనం ప్రకృతి మనం చూసాము అంటే కూడా మనకి చలికాలం వస్తుంది. సో ఈ టైంలో కూడా మనకి ఏంటంటే చాలా మటుకు ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇదివరకు పూర్వకాలంలో అయితే ఇంట్లోనే ఉండేవాళ్ళు చాలామంది, ఇలాంటి వృత్తులు లేవు, పరిగెత్తే ఒక వృత్తులు ఉండేవి కాదు కదా. సో నెమ్మదిగా చేసుకునేది కనుక సో గుళ్ళు గోపురాలకు వెళ్ళి దర్శించుకుని తర్వాత వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళ పనులు చేసుకునేవాళ్ళు. అదొకటి కాకుండా మనం ముందు నుంచి సనాతన ధర్మంలో చూస్తున్నది కూడా ఏంటంటే ఒక పద్ధతిగా వాళ్ళు వెళ్ళారు. అంటే ఒక పూజా కార్యక్రమం అనేది మనకి రోజువారీ జీవితంలో ఒక భాగం మనకి. సో అలాగే ఈ మాసం ఎందుకు విశిష్టత అంటే ఈ మాసంలో మనం శివుణ్ణి పూజిస్తే మనకేంటంటే పుణ్యం అని చెప్తూ ఉంటారు. ఏం పుణ్యం అంటే మనం సంవత్సరం అంతా చేసుకోకపోయినా ఈ మాసంలో పూజ చేసుకుంటే మనం చేసుకోని దానికి చేసిన దానికి అన్నిటికీ మనకి చాలా పుణ్యాలు వస్తాయని చెప్పుకుంటూ ఉంటాం. అదొకటి కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పుణ్యనది స్నానాలు కూడా చేయమంటారనమాట. సో తప్పక ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళి నది స్నానం చేయడం అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే శివుడు పార్వతి కలయిక కూడా ఈ మాసంలోనే జరిగిందని చెప్తూ ఉంటారు. సో చాలా మటుకు మనకి మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. అలాగే ఏంటంటే అన్ని శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పటికైనా సరే ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక మాసం కింద మనం చెప్పుకుంటాం. అంటే ఏంటి, కొంచెం బ్యాక్ స్టెప్ వేసి ఇప్పుడు మనకి ఈ కాలం కూడా ఏంటంటే దూకుడు కాలం. అంటే మనకి అసలు టైం ఉండదు ఏదైనా ఆలోచించడానికి కూడా, పనికి వెళ్ళిపోవాలి, లేకపోతే నెక్స్ట్ ఇంకో పని చేయాలి, ఇవే ఉంటూ ఉంటాయి, కంటిన్యూస్గా అదే ఉంటుంది. సో ఈ మాసం బేసిక్గా ఏంటంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్. అంటే ఏంటి, శివతత్వం అనేది ఏంటి, మనం పెద్ద గొప్పవాళ్ళమేం కాదు శివతత్వం గురించి మాట్లాడే.
బట్ స్టిల్ తత్వం అంటే ఏంటి, ఎంత కాన్షియస్నెస్, ప్యూర్ కాన్షియస్నెస్ శివుడు అంటే. సో దానికి మూమెంట్ ఇచ్చిందేమో శక్తి. అంటే ఏంటి, శివశక్తుల కలయిక ఈ మాసంలో. అలాగే నారాయణుడికి కూడా అంటే విష్ణుమూర్తికి కూడా ఇష్టమైన ఒక మాసం, కొలిచే మాసం అని చెప్తూ ఉంటాం.
రైట్.
సో రెండు ఉన్నాయి అన్నమాట. సో అందుకోసమనే విశిష్టత మనం చూసామంటే అన్ని చోట్ల పూజలు, అన్ని గుళ్ళో కూడా తొందరగా ఓపెన్ చేసి పూజా కార్యక్రమం చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలాగే హోమాలు చేయడం చూస్తూ ఉంటాం. అది మనం ప్రకృతి గురించి మాట్లాడుకోవాలి అంటే because మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే మనకి మంచు చాలా ఎక్కువ ఉంటుంది. సో హోమాలు చేసినప్పుడు ఏమవుతుంది, ఓపెన్ అవుతుంది. సో మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయని హోమాలు అవన్నీ చేసే ఒక కాలం కింద, ఒక మాసం కింద మనం చెప్పుకుంటాం. అదొకటి కాకుండా సెల్ఫ్ రిఫ్లెక్షన్ నేను చెప్పినట్టు, సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటే ఏంటి, మనం కాన్షియస్గా ఎంతమంది ఉన్నారు, కాన్షియస్గా ఏమి చేయరు. సబ్ కాన్షియస్గా ఇవాళ లేవాలి, మళ్ళీ ఏమో పనికి వెళ్ళాలి, లేవాలి, బట్టలు వేసుకోవాలి, పనికి వెళ్ళాలి, వంట వండుకోవాలి, తినాలి, మళ్ళీ పడుకోవాలి, మళ్ళీ ఇదే కంటిన్యూస్ సైకిల్ ఉంటుంది. ఇది బ్రేక్ చేయడానికి ఈ మాసం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అన్ని మాసాలను చేయొచ్చు. మనకి పెద్దలు చెప్పింది ఏంటంటే KarthikaMasam లో ఎక్కువ చేసుకోండి పూజలు. అదొకటి కాకుండా వనభోజనాలు పెట్టేవాళ్ళు. అండ్ పెద్ద పెద్ద ఇప్పుడు మనం చూసామంటే పెద్ద పెద్ద మండపం అంటే స్టేజెస్ కట్టేసి దాని మీద రుద్రాభిషేకాలు చేయడము, కంటిన్యూస్గా రుద్రాభిషేకం చేయడము, అలాగే పూజ చేయడము, అందరినీ కలుపుకోవడము, అవన్నీ మనం చూస్తున్నాం.
రైట్.
బట్ జనరల్గా మనం చూసాము అంటే KarthikaMasam లో మనకి ఇందాక చెప్పినట్టు సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటే మనం కూర్చుని ఒక ధ్యానం కానీ, ఒక మంత్రం కానీ, లేకపోతే ఆధ్యాత్మికంగా ఏదైనా స్పిరిచువల్ గ్రోత్కి ఒక గురువు కింద వెళ్ళడం కానీ ఇవన్నీ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ ఏంటంటే ఇప్పుడు అందరు మనుషులు కూడా ఎక్కువ మంది అయిపోయారు. సో అందరినీ కలవడం అనేది జరుగుతుంది. కానీ ఇదేంటంటే కోలాహలంగా చేసుకునే ఒక పండగ కాదు. మన సంక్రాంతి కానీ, మన దీపావళి కానీ అందరినీ కలుపుకుంటాం, అన్నీ చేసుకుంటాం.
Right right.
So ఇది బేసిక్గా మనంతట మనం చేస్తాం, సెల్ఫ్కి మనం ఏం చేసుకోవాలో అలా చేసుకుంటాం, మనకి మన కుటుంబానికి. అందుకనే ఎప్పుడు ఏంటంటే తలంటుకుని కొత్త బట్టలు వేసుకుని అలా ఉగాదికి మనం అవన్నీ చేస్తాం, ఉగాదికి కూడాను. సో కొన్ని పూజలకి అవన్నీ చేస్తాం, కొన్ని ఇది మాసం అంతా ఉంటుంది కదా.
అవును.
సో తప్పక పొద్దున లేచి స్నానం చేసి పూజలు చేసుకుని ఆధ్యాత్మికంగా గ్రోత్ అంటే స్పిరిచువల్ గ్రోత్కి. ఎందుకని శివుడు ఏంటంటే మనం చూసాము అంటే ఆయన very calm and quiet ascetic, మనం చూస్తూనే ఉంటాం, అలాగే ఉంటాం శివస్వరూపం.
అవును.
అంటే ఏంటి, చాలా క్వైట్గా ఉంటారు, ఆయన పని ఆయన చేసుకుంటారు. కానీ ఆయనకి రూపం ఉంది, అంటే ఏంటి రుద్ర రూపం కూడా ఉంది.
ఓకే.
రుద్రుడు అనొచ్చు, మళ్ళీ భైరవుడు రూపాలు ఉన్నాయి. సో ఏంటంటే మూమెంట్ ఇచ్చేది అన్నీ ఉన్నాయి. అంటే క్రోధం ఉంది, అట్లాగా క్రియేటివిటీ ఉంది, డాన్స్ చేస్తారు తెలుసు మన నటరాజు స్వరూపం. అలాగే ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీని పోషించే శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. సో సమస్తం ఉన్న ఒక మన స్వరూపం కింద మనం శివుణ్ణి మనం చూస్తాం అన్నమాట.
సో శివుడు లేకుండా అంతా శివమయం అకార్డింగ్ టు మీ. ఎందుకంటే నేను ఎక్కువ కొలిచేది కూడా శివుడే.
అందుకనే ఆదిదేవుడు అయ్యాడు పరమేశ్వరుడు.
అదే పరమేశ్వరుడు ఆది దేవుడు. సరే, ఎవరు ఒక్కొక్కళ్ళ మతానికి డిఫరెంట్ ఉంటుంది. సో మనం అనుకునేదంటే ఆది దేవుడు అంటాం.
అవును అవును.
ఎందుకంటే కుటుంబం మనం ఎక్కడ చూసినా కూడా కుటుంబం అనేది ఏంటంటే గణపతి, కుమారస్వామి, అంటే పిల్లలు కూడా ఉండడం అనేది మనం ఎక్కువ శివుడికే చూస్తాము. కానీ ఆయన స్వరూపం ఏంటి, అసటిక్ అంటే ఏంటి, అన్నీ వదిలేసిన, అంటే వరల్డ్లీ థింగ్స్ అన్నీ వదిలేసి ఆయన కట్టుకునేది ఏంటి మనకి తెలుసు, విభూది, శ్మశానంలో ఉంటారు, గణగణాలు ఉంటాయి, పాములు ఉంటాయి. సో ఆభరణాలు కూడా లేకుండా, ఆర్పాటం లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటారు. That is pure consciousness.
Okay.
అంటే సచ్చిదానందం, సచ్చిదానంద స్వరూపం మనం శివుడికి చెప్పుకోవచ్చు. అంటే కామ్గా ఉంటారు, అట్ the same time క్రోధం వస్తే వేరే రూపం ఎత్తుతారు. అలాగే కళలు ఉన్నాయి, ఆర్ట్స్, మనం ఇందాక మాట్లాడుకున్నాం, నటరాజ స్వరూపం మాట్లాడుకున్నాము. సో ఇవన్నీ ఉన్నాయి, ప్లస్ కుటుంబం ఉంది, పార్వతీ దేవి ఉన్నారు, పిల్లలు ఉన్నారు. సో సంపూర్ణంగా మనకి లైఫ్కి ఏం కావాలి, స్పిరిచువాలిటీ కూడా ఉంది, అదే చెప్తున్నాను. అందుకనే ఫస్ట్ స్పిరిచువాలిటీ చెప్పి తర్వాత వరల్డ్లీ థింగ్స్ చెప్పాం. సో ఈ తత్వాలన్నీ ఏంటంటే మనకి పురాణాల్లో చెప్పారు. అంటే ఎస్పెషలీ కశ్మీరీ పురాణం, శైవ పురాణం మనం చెప్తున్నాం, శైవిషం అక్కడే ఎక్కువ ఉండేదన్నమాట. సో 36 తత్వాలు చెప్తారు, మనకి 5 తత్వాలు కూడా లేవు అందులో. సో ఏదో ఒకటి కొంచెమైనా మనం గ్రహించడానికి, సెల్ఫ్ రిఫ్లెక్షన్కి, సెల్ఫ్ అసర్టివ్నెస్కి, సెల్ఫ్ ఇంకేంటంటే మనకి మన్నే వెతుక్కోవడానికి, అంటే సెల్ఫ్ రియలైజేషన్కి KarthikaMasamని మనం పూర్తిగా చేయమని, ఎవ్రీడే చేయమని చెప్తాం అనమాట.
ఓకే.
ఎప్పటికైనా సరే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకరోజు చేసి రెండో రోజు చేయకపోతే, నేను పూజలు అంటలే జనరల్గా కూడా, ఇప్పుడు సపోజ్ చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీలో ఏ ఒక రోజు రాసి ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ ఏ రాస్తే వంకరగానే వస్తుంది అది కదా.
అవును.
ఏదైనా ప్రాక్టీస్ పట్టే. సో ఈ మాసాన్ని మనం ఉపయోగించుకోవచ్చు, సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే ఏంటి, ఆధ్యాత్మికంగా గ్రో అవ్వడానికి, స్పిరిచువాలిటీ తెచ్చుకోవడానికి.
రైట్.
ఎందుకని ఇవన్నీ చెప్తున్నాం, మన నేచర్ ఎందుకు ఇవన్నీ ఇచ్చింది, లేకపోతే ఋషులు ఎందుకు ఇచ్చారు ఇవన్నీ అంటే అందరూ బాగుండాలని. ఇప్పుడు మనం బాగుంటేనే కదా మనకు ఉన్నది మనం ఇంకోళ్ళకి ఇవ్వగలం, మనకి లేనిది ఇంకోళ్ళకి ఎలా ఇస్తాము? ఇదేంటంటే హ్యుమానిటీ అనేది పెరగాలి. పెరిగి ఏంటంటే వాళ్ళ పద్ధతి ప్రకారం, మన పద్ధతి అనట్లే, ఎవరి పద్ధతి అంటే ట్రూత్ఫుల్గా ఉండడం, రైటియస్గా ఉండడం, అలాగే కొంచెం స్పిరిచువల్ గ్రోత్ ఉండడం, కొంచెం అంటే పట్టు విడుపు అంటే ఏంటి, మరీ పట్టుదల లేకుండా కొంతవరకు అంటే ఏంటి సైలెంట్గా ఉన్న వాళ్ళకి అవన్నీ తెలుస్తాయి.
అవును.
నేను ఎప్పుడూ ఇది ఒకటి చెప్తూ ఉంటాను, సైలెన్స్కి ఉన్న పవర్ దేనికి లేదు.
రైట్.
చూసావంటే, అంటే మనం దెబ్బలాడడం కన్నా మా యాంకర్ ఆ ఫోర్స్ కన్నా సైలెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ పవర్ ఉంటుంది. అంటే ఏంటి, మన అభిప్రాయం చెప్పాలన్నా లేకపోతే అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఉత్తినే ఆర్గ్యూ చేస్తుంటే ఎవరైనా ఒకళ్ళు అంటే కోపతాపంలో ఉన్నప్పుడు మనం ఆర్గ్యూ చేస్తుంటే అది ఎక్కడికే వెళ్ళదు. అదే సైలెంట్గా ఉండి పక్కకి వెళ్ళి కొంచెం ఆలోచన శక్తి ఉంటే, అంటే ఏంటి, కొంచెం కాన్షియస్నెస్ వస్తే మనకి, మనం ఇలా చేస్తున్నాము అని అంటే ఏంటి, మనకి మైండ్ఫుల్గా ఉంటే మన లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఏం జరుగుతోంది అని మనం చూసుకుంటూ ఉంటే కనుక తప్పక ఏంటంటే ఇవన్నీ అర్థం అవుతాయి.
రైట్.
సో పూజా విధానానికి వస్తే ఏంది, మనకి శివుడికి నీళ్లు పోస్తే కూడా చాలు అంటారు,
అవును,
మురిసిపోతారు ఆయన.
గుక్కెడు నీళ్లు చాలు అంటారు.
ఎందుకంటారు? నీళ్లు పోయడం కరెక్టే, కానీ ఫస్ట్ మన ఆధ్యాత్మికంగా లోపల కాన్షియస్నెస్ ఉండాలి. అందుకని అంటే ఏంటి, ఆలోచించుకుని కొంతవరకు భక్తితో మనం ఎప్పుడు కొలుస్తామో కొంచెం నీళ్లు పోసినా సరిపోతుంది.
రైట్.
మనకి ఏమీ లేకుండా ఏదో పోస్తున్నామో నా అయిపోయింది కాదు కదా, మనకి తెలియాలి. అందుకని మైండ్ఫుల్గా ఉన్నప్పుడు ఏదైనా సరే మనకి అర్థం అవడానికి ఈజీగా అర్థం అవుతుందన్నమాట. సో నేచర్ అనేప్పటికీ మనం ఎప్పుడైనా శివశక్తులే మాట్లాడుకుంటాం. అది క్రియేటివ్ ఫోర్స్, డిస్ట్రాయింగ్ ఫోర్స్. అంటే పుట్టించడం కూడా వాళ్ళే, తీసుకోవడం కూడా వాళ్ళే అన్నమాట. సో అన్ని తత్వాలు ఉన్న ఒక దేవుడి కింద మనం చూస్తాము శివుణ్ణి. అలాగే లింగాకారం మనకి తెలిసిన విషయము. అలాగే ఏంటంటే మనం గుళ్ళకి వెళ్ళడం, రుద్రాభిషేకం చేసుకోవడం, అలాగే విభూది పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఏంటంటే చాలామంది వెళ్ళడం, కాలనడకను కూడా వెళ్ళడం అనేది చూశాను.
రైట్.
చాలా అంటే ఏంటి, వాళ్ళు ముడుపు కట్టుకుంటారు. ముడుపు కట్టుకుని వాళ్ళకి గోల్ ఏం కావాలో పెట్టుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. ఏదైనా సరే మనం భక్తితో చేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకనే ఏంటంటే కొంతమందికి వాళ్ళు అనుకున్నది అవుతుంది, కొంతమందికి అవ్వదు. ఎందుకంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ బట్టి, వాళ్ళ కాన్షియస్నెస్ బట్టి. సో నేను ఇందాక అన్నట్టు భైరవులు మళ్ళీ నెక్స్ట్ అంటే ఉగ్రరూపం, శివుడిని ఉగ్రరూపం మనకి భైరవులు అయ్యారు. 8 భైరవుల్ని చెప్పుకుంటాం, మన అష్ట భైరవులు చెప్పుకుంటాము. కానీ 64 భైరవులు ఉన్నారు. సో అన్నిటికీ ఏం కావాలి మనకి, ఫోర్స్ అనేది కావాలి.
రైట్.
సో కోపం అన్నదానికి ఏముంది, ఎంత కోపం అనేది క్వశ్చన్ మార్క్. అంటే చాలామంది ఏంటంటే కొట్టుకుని చంపడానికి కూడా వెళ్ళిపోతారు, అంత కోపం ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంత కోపం ఉన్న వాళ్ళు ఉన్నారు.
రైట్.
సో ఏ సిచ్యువేషన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి మనం మలుచుకోవాలి. అందుకని ఎవరన్నా కొట్టడానికి వెళ్ళమని కాదు నేను చెప్పేది, బట్ ఏంటంటే అలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పడానికి. సో ఇవన్నీ కంట్రోల్ అవడానికి మనం కొంతవరకు ఆధ్యాత్మికంగా మనం చేసుకోవాల్సింది అంటే స్పిరిచువాలిటీ అనేది తెచ్చుకోవాలి. అందుకనే మనం చెప్పనే మోక్షం అనేది ఎప్పుడైనా ఉండాలి, లైఫ్కి సార్థకం అవ్వాలి అంటే. సో తప్పక అన్నీ ఉండాలి లైఫ్లో అని చెప్పడానికి అనమాట.
ఓకే.
సో చాలా చక్కటి వివరణ ఇచ్చారు కార్తీక మాసానికి సంబంధించి. ఈ కార్తీక మాసంలో మరి మీది ఏ రాశి, మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా శ్రద్ధగా విని చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా డౌట్స్ ఉండి లేదా జాతకరీత్యా చూపించుకొని ఈ మాసంలో పూజలు చేయించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే, RB Sudha గారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.